కూచకుల్ల రాజేష్ రెడ్డి గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా వారికి కలిసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామ రైతు సంబరాల నిర్వాహకుల ఆహ్వానం మేరకు విచ్చేస్తున్నటువంటి యొక్క నియోజకవర్గ శాసనసభ్యులు, member of legislative assembly member గౌరవ కూచకుల్ల రాజేష్ రెడ్డి గారికి గౌరవ పెద్దలు ఒక రైతు బిడ్డగా జన్మరాలకు గౌరవ కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు వచ్చేసినటువంటి గౌరవ member of legislative assembly member Kuchakulla Rajesh Reddy గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేతను ప్రారంభ మొదటగా యొక్క డాన్స్ అలంకరించి తదుపరి యొక్క జతను ప్రారంభం. మంచి కాంపిటీషన్ జతండి. ఈ జత కూడా అటువైపు వస్తున్నటువంటి ఎద్దు పేరు గుంటూరు రెడ్ మిర్చి అండి. దాని పేరు మళ్ళా గుంటూరు రెడ్ మిర్చి అండి. మరి మిర్చి తింటే, ఎండు మిర్చి తింటే ఎంత కారమో అది కూడా చిన్నగా ఉన్నా కూడా అంత కారం లెక్కనే చేస్తుంది మళ్ళా. మంచి కాంప కర్నూలు జిల్లా. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో. చేసినటువంటి law and order sub inspector of police Muniswamy గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. గౌరవ పెద్దలు కూచకుల్ల రాజేష్ రెడ్డి గారు శాసనసభ్యులు ఆ యొక్క పదవ జతను ప్రారంభించడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
అన్నా కొంచెం వెనక్కి జరనా, అన్నా వెనక్కి జర.
పనిలో అగ్రస్థానం, నడవడికలో హుందాతనం, నాయకత్వంలో నిశ్చలతత్వం, ఎప్పుడూ చెదరని దృఢ సంకల్పం, ఎన్నడూ తరగని తెగింపు ధైర్యం, ఒకే ఒక్కడుగా కదిలే సైన్యం కూచకుల్ల రాజేష్ రెడ్డి గారు. మరొకసారి గట్టిగా చెప్పండి. Thank you sir, thank you very much. మా ఈ రైతు సంబరాల కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు ఈ యొక్క తాడూరు గ్రామానికి విచ్చేసి ఈ యొక్క పదవ జతను ప్రారంభించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొక విషయం కూడా తెలియజేస్తున్నాండి, వారి స్వగ్రామం అయినటువంటి తుడుకుర్తి గ్రామంలో కూడా ఇదే సీనియర్స్ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. గౌరవ పెద్దలకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గౌరవ ఎక్స్ ఎంపీటీసీ అయినటువంటి మల్లయ్య గారి చేతుల మీదుగా రేణుకా మల్లయ్య ఎక్స్ ఎంపీటీసీ తాడూరు వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, బిగ్ క్లాప్స్. అన్న సైడ్ వాళ్ళన్న సైడ్ వాళ్ళ ఏ సైడ్ వాళ్ళందరూ కూడా వెళ్ళాలి బయటికి.
ఓకేనా?